Hello friends, welcome back to our channel. Friends, cricket ప్రపంచంలో భారత్ పాక్ పోరంటేనే ఒక యుద్ధం. కానీ ఈసారి టీ ట్వంటీ వరల్డ్ కప్లో జరిగిన యుద్ధంలో మాత్రం పాకిస్తాన్కు ఒక పీడకలలా మిగిలిపోయింది. ఫిబ్రవరి పదహైదున ఆదివారం నాడు కొలంబోలోని ప్రేమదాస్ స్టేడియంలో జరిగిన మ్యాచ్లో భారత్ సాధించిన విజయం సామాన్యమైనది కాదు. సూర్యకుమార్ యాదవ్ నేతృత్వంలో టీమిండియా దాయాది దేశాన్ని ముప్పుతిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించింది. ఈ ఘోర ఓటమి తర్వాత పాక్ క్రికెట్లో పెను భూకంపం మొదలైంది. ఏకంగా స్టార్ ప్లేయర్నే జట్టు నుంచి తప్పించే స్థాయికి పరిస్థితులు వెళ్ళాయంటే అది ఎంతటి ఘోర పరాజయమో అర్థం చేసుకోవచ్చు. ఈ మ్యాచ్లో భారత్ అన్ని విభాగాల్లోనూ పైచేయి సాధించింది. బ్యాటింగ్, బౌలింగ్ అనే తేడా లేకుండా సమిష్టిగా రాణించి పాకిస్తాన్ను ఏకంగా అరవై ఒకటి భారీ పరుగుల తేడాతో మట్టికరిపించింది. సూర్యకుమార్ సేన దెబ్బకు పాక్ బ్యాటర్లు క్రీజులో నిలబడటానికే భయపడ్డారు. ఐసీసీ వరల్డ్ కప్ ఈవెంట్లో పాకిస్తాన్పై తమకు ఎదురు లేదని భారత్ మరోసారి నిరూపించింది. స్టేడియంలో ఉన్న వేల మంది అభిమానుల సాక్షిగా పాక్ జట్టు పేలవ ప్రదర్శన ఆ దేశ మాజీ క్రికెటర్లను, అభిమానులను తీవ్ర ఆగ్రహానికి గురిచేసింది. సోషల్ మీడియాలో పాక్ జట్టుపై విమర్శల వర్షం కురుస్తుంది. ఈ మ్యాచ్ ను స్వయంగా వీక్షించేందుకు కొలంబో వచ్చిన పాకిస్తాన్ క్రికెట్ బోర్డు చైర్మన్ నఖ్వీ తన జట్టు ఆట తీరు చూసి తీవ్ర నిరాశ చెందారు. మ్యాచ్ మధ్యలోనే పాక్ ఓటమి ఖాయమని అర్థం కావడంతో ఆయన స్టేడియం నుంచి వెళ్లిపోయారంటే పరిస్థితి ఎంత సీరియస్గా ఉందో అర్థం చేసుకోవచ్చు. భారత్ చేతిలో ఘోర పరాభవాన్ని ఆయన అస్సలు జీర్ణించుకోలేకపోతున్నారు. వెంటనే రంగంలోకి దిగిన నఖ్వీ pcb అధికారులతో అత్యవసర భేటీ నిర్వహించి జట్టు ప్రక్షాళనపై కీలక ఆదేశాలు జారీ చేశారు. ఈ ఎమర్జెన్సీ మీటింగ్లో pcb ఒక సంచలన నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఫామ్లో లేక తలబడుతున్న సీనియర్ ప్లేయర్ బాబర్ ఆజామ్, షాహీన్ అఫ్రిది జట్టు నుంచి నిర్మోహమాటకంగా పక్కకు తప్పించాలని బోర్డు డిసైడ్ అయింది. వీరికి ఉద్వాసన పలికి వారి స్థానంలో యువ ఆటగాళ్లకు అవకాశం ఇవ్వాలని నఖ్వీ స్పష్టమైన సందేశం ఇచ్చారు. పాక్ జట్టులో ఇద్దరు స్టార్ ప్లేయర్ల ఉనికి ప్రశ్నార్థకంగా మారటం ఇప్పుడు క్రీడా వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. భారత దెబ్బకు పాక్ జట్టు విలవిలలాడుతుంది అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. నమీబియాతో జరగబోయే తర్వాతి మ్యాచ్ కోసం పాక్ సెలక్షన్ కమిటీ ఇప్పటికే కసరత్తు మొదలుపెట్టింది. బాబర్ ఆజమ్, షాహీన్ అఫ్రిదిల స్థానాల్లో సల్మాన్ మీర్జా, నసీం షా, ఫఖర్ జమాన్ మరియు ఖ్వాజా నఫాయ్ వంటి పేర్లను బోర్డు పరిశీలిస్తుంది. కేవలం ఓటమి మాత్రమే కాదు, జట్టులో సీనియర్ ప్లేయర్ తీరుపై కూడా బోర్డు అసహనంతో ఉన్నట్లు తెలుస్తుంది. యువ రక్తంతో జట్టును కొత్తగా నిర్మించాలని pcb భావిస్తుంది. ఈ ప్రక్షాళన పాక్ జట్టు భవిష్యత్తును మారుస్తుందా లేదా అనేది వేచి చూడాలి. మొత్తానికి భారత్ ఇచ్చిన దెబ్బకు పాక్ క్రికెటర్ పునాదులు కదిలిపోయాయి. సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో టీమిండియా తిరుగులేని శక్తిగా దూసుకుపోతుంటే పాకిస్తాన్ మాత్రం అంతర్గత గొడవలు, ఓటములతో సతమతమవుతుంది. బాబర్, షాహీన్లను పక్కన పెట్టడం సరైన నిర్ణయమేనా? పాక్ జట్టు మళ్లీ పుంజుకుంటుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ cricket updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.